మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. తొంభై ఒకటో కీర్తన పదవ వచనం. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనకు ఏ అపాయము రాదు, ఏ తెగులు కూడా మన గుడారం సమీపించదు అని దేవుడు మన పట్ల వాగ్దానం చేస్తున్నాడు. అనుక్షణం కూడా దేవుడు మనల్ని కాపాడుతాడు, భద్రపరుస్తాడు, సంరక్షిస్తాడు. మనకు దేవుడు తోడుగా ఉండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రతి దినం కూడా దేవునితో సహవాసం కలిగి మనం ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించే వారిగా మనము ఉండాలి. దేవుని మీద ఆధారపడే వారిగా మనము ఉండాలి. అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం ప్రతిదినం దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి. పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండాలి. దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని శక్తి అందు మనం నమ్మకము కలిగి ఉండాలి. తల్లి వలె దేవుడు మనల్ని ఆదరిస్తాడు. తండ్రి వలె మనల్ని ఆదరించే దేవుడుగా ఉంటున్నాడు. ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. దేవుని అందు ఆనందించే వారిగా, సంతోషించే వారిగా మనము ఉండాలి. దేవుడు చేసిన మేలును బట్టి దేవుని స్తుతించే వారిగా మనం ఉండాలి. దేవుణ్ణి ఘనపరిచే వారిగా మనము ఉండాలి. దేవుని నామాన్ని మనము హెచ్చించాలి. దేవుడు మనకు సమృద్ధిని దయచేస్తాడు. నిరీక్షణ కలిగి ఉండాలి. హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధానము, నెమ్మదిని దయచేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సమృద్ధిని అనుగ్రహిస్తాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సినవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు ప్రభా. గొప్ప దేవుడానికి స్తోత్రాలయ్యా. అయ్యా తండ్రి, సమృద్ధిని దయచేయవాడో ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ఏ అపాయం రాదని చెప్పిన దేవుడో నాయన, ఏ తెగులు మా గుడారం ప్రభా సమీపించదని వాగ్దానం చేసిన దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. తండ్రి అనుక్షణములు కాపాడువాడో తండ్రి, అయ్యా నీకు స్తోత్రాలు. మాకు తోడుగా నడిపించేవాడో తండ్రి, మాకు మేలు చేసే దేవుడో నాయన, సహాయము చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. ప్రతిదినం తండ్రి అయా నీతో సహవాసం మాకు దయచేయండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి నీకు వందనాలు ప్రభా. దేవా చేసిన మేలును బట్టి నిన్ను స్తుతించాలయ్యా, ఘనపరచాలయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. అయా తండ్రి నీ శక్తి మేము నమ్మకం కలిగి ఉండాలి ప్రభా. అయా పరిపూర్ణమైన విశ్వాసం దయచే తండ్రి, నువ్వు మాకు విజయం అనుగ్రహించేవాడు ప్రభా. తండ్రి మా నిరీక్షణ దయచే నాయన.
అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీ సన్నిధిలో కనిపెట్టుకునే వారిగా ఉండాలి ప్రభా. అయా అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు. మాపై నిత్యము నాయన కృప చూపే దేవుడో నాయన, నీకు స్తోత్రాలు. క్షణంలో జ్ఞాపకం చేసుకుంటున్న దేవుడో నాయన యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. అయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా నాయన. తండ్రి ఎవరు ఏ బాధ సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి అప్పు తెచ్చి ఆశీర్వదించి దీవించు ప్రభా. అయ్యా నీకు వందనాలు. అయ్యా యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన జీవితాలలో అద్భుత కార్యములు జరిగిస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళిలో జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించుగాక. ఆమేన్.